హాయ్ అండి. రొయ్యలు స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా ప్యాన్లోని రొయ్యలు వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేపాలండి. అప్పుడు ఆ రొయ్యల్లోంచి ఇలా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకే వరకు మనం రొయ్యలు అనేది వేపితే మనకి రొయ్యలు స్మెల్ అనేది రాదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్, రొయ్యలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పుడు తగినంత సాల్ట్, కారం, టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై ఆనియన్స్, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పెప్పర్ powder కూడా వేసుకొని మొత్తం అంతలా బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం పెరుగు, కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఎంత బాగా కలుపుకుంటే ముక్కలకి అంత బాగా పడుతుందండి మసాలా. ఇప్పుడు ఇంకొక ఖాళీ గిన్నెలోకి వాటర్ వేసుకొని మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా వేసుకొని చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కరిలే వరకు ఉంచాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్, రొయ్యల్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఒక 5 మినిట్స్ బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత వాటర్ అనేది కర్లుతున్నాయి కదా, ఇప్పుడు మనం గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసుకొని 70% కుక్ అయిన తర్వాత స్ట్రైనర్తో తీసుకొని మనం ఇలా ప్యాన్లోని లేయర్ లేయర్గా వేసుకోవాలి. చివరిగా పైన పుదీనా, కొత్తిమీర, ఫ్రై ఆనియన్స్, వేపిన జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బిర్యానీ మసాలా కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ లేకపోతే 12 మినిట్స్ ఉంటే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, మనకి చాలా టేస్టీగా ఉంటుంది. mixed biryani కదా, చాలా బాగుంటుందండి. మనం బయట తిన్న దానిలాగే వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సైడ్గా రైతా చేశానండి. బిర్యానీ అంతా తిన్న తర్వాత లాస్ట్ ముద్ద మాత్రం రైతాతో తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. సలాడ్ కూడా చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.